6 సార్లకు వస్తున్నాయా నాన్న?
6 కరెక్ట్గా.
15 పంపులు పడుతుంది. ఓన్లీ కూడా ఇలానే మనం పంపుతో అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఇలా స్ప్రే చేసుకుంటే ఏంటంటే మందు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో benevia వచ్చేసరికి సో ఈరోజు అయితే సెకండ్ స్ప్రే అనేది మేము స్ప్రే చేయాల్సి చేయడం జరుగుతుంది. యాక్చువల్గా అయితే ఇప్పటికి 3-4 స్ప్రేలు పడాల్సింది, బట్ అధికమైన వర్షాలు, అధికమైన ఎండల తర్వాత మేము పెద్దగా స్ప్రేయింగ్లో అనేది చేయలేదు. సో ఇప్పుడు మొక్కలు కూడా హెల్తీగానే వచ్చినాయి. ఈ నారు మొత్తం కూడా మేము పెంచుకోవడం వల్ల మొక్క అనేది తలలో తుంచిన తర్వాత మేము మొక్క వేసాం కాబట్టి సో మొక్క కూడా మనకి హెల్తీగా ఉండడం జరిగింది కాబట్టి సో మాకంత అవసరం రాలేదు. నెట్లో కొన్న మొక్కలు వేసినట్టే ఉంటే సో మేము పెంచుకున్న నారైతే కనుక ఇలా క్వాలిటీగా మనకి మొక్కలు అయితే పెరగడం అయితే జరిగింది. సో లైట్గా కలుపు అయితే ఉంది. సో రేపైతే తీయడానికి అయితే వస్తారనమాట. సో ఈరోజైతే ఇప్పుడు స్ప్రే చేస్తున్నారు, అయిపోవచ్చింది. మనకి ఇట్లా చల్లటి టైంలో కనుక ఇలా తీసుకుంటే కనుక మొక్క అనేది ఆకు మొత్తం కూడా కంప్లీట్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా benevia కానీ ఏదైనా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు చల్లటి టైంలో కనుక ఇలా స్ప్రే చేయించుకుంటే కనుక చాలా బాగా మొక్క అనేది ఎక్కువగా అబ్జర్వింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి మందు వేస్టేజ్ కూడా ఉండదు. ఎండాటి టైంలో కనుక మీరు స్ప్రే చేసినప్పుడు ఇదంతా కూడా ఎవాపరేట్ అయిపోతుంది. మనం 30% వరకు 20-30% ఎవాపరేట్ అయిపోయి సో మొక్క అనేది సాయంత్రం వరకు కూడా చల్లబడి తీసుకునే లోపు మనకి మందు పనితనం కూడా తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే స్ప్రే చేసుకుంటున్నారో సో ఇలా పర్ఫెక్ట్గా మీరైతే కనుక స్ప్రే చేసుకుంటే బాగుంటుంది.
సో మొక్కలు కూడా చాలా క్వాలిటీగా తేటగా ఉన్నాయి చూడండి. సో తడిచింది మొత్తం చెట్టు అంతా కూడా తడిచింది, మొక్క కూడా తడిచింది. సో మొక్కలు కూడా చాలా బాగున్నాయి కదా. సో తేటగా ఉన్నాయి. సో ఈ రకంగా మనం ఎప్పుడు కూడా ఇట్లా క్వాలిటీగా మనం మిరప మొక్కను అయితే మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా ముడత ఎక్కువగా ఉంది, సో ఇట్లా తేటగా లేదంటే ఫస్ట్ మీరు హ్యారియర్ కానీ బీస్ట్ 99 కానీ స్ప్రే చేసుకోండి. ఈ బీస్ట్ 99 వల్ల ఎర్రనల్లి వచ్చిన ముడత అనేది క్లియర్ అవుట్ అవుతుంది కాబట్టి సో ముందు మొక్కనైతే కనుక ఇలా క్వాలిటీగా తీసుకొచ్చిన తర్వాత మాత్రమే. చాలామందికి ఇగుర్లు చూస్తుంటే అసలు చూడబుద్ధి కావట్లేదు అనమాట, అంత ముడత ఉంటుంది. సో దయచేసి ఎవరు కూడా ముడత మీద benevia అనేది స్ప్రే చేసుకోవద్దు. సో ముడత క్లియర్ అయిన తర్వాతే స్ప్రే చేసుకోవడానికి ప్రయారిటీ ఇవ్వండి. సో ఇదండి ఓవరాల్గా మా పొలంలో అయితే కనుక పరిస్థితి. సో పక్కన మొక్కజొన్న ఉందండి, మొక్కజొన్న అయితే రేటు బాగానే ఉంది. ఇప్పుడు మేము మొక్కజొన్న కూడా ఎక్కువనే వేసాం. యాక్చువల్గా ఈ సంవత్సరం మొక్కజొన్న ఎక్కువ వేసాం, పత్తి 10 ఎకరాలు ఎక్కువ వేసాము. సో ఇది అంతకుముందు 2 years back ఇదంతా కూడా విల్ట్ వచ్చిన చేనండి, అప్పటి నుంచి ఇప్పుడు వరకు వేయలేదు. బట్ కల్చర్ వేసాము. బట్ అయినప్పటికీ కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది అలాంటి పొలాలకి, ఎందుకంటే ఇట్లా విపరీతమైన వర్షాలు పడినప్పుడు కొంచెం విల్ట్ వచ్చే లక్షణాలు ఉంటాయి కాబట్టి. సో దానికంటూ ఏం చేయాలి ఏంటిది అనేది మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే నీకమల్ని. ఈరోజు మా చేనుకైతే రెండో స్ప్రే మాత్రమే చేయడం జరుగుతుంది. ఎందుకంటే విపరీతంగా 15 రోజుల వరకు వర్షాలు పడినాయి. సో ఆ టైంలో స్ప్రేయింగ్లు అయితే చేయలేదు. మొన్న ఫస్ట్ స్ప్రే చేయడం అయితే మీకు చూపించడం జరిగింది. సో ఇప్పుడైతే వర్షం పడింది అనమాట, నిన్న వర్షం విపరీతంగా పడింది. సో ఇప్పుడు చల్లదనంగా ఉంది. సో బాగా దీనికి తేమ అనేది ఉండాలి. అందువల్ల మాకు కరెక్ట్గా నెల రోజులు రేపటితో అవుతుంది కాబట్టి ఈరోజు అంటే 29 రోజులకి మేము ఈ benevia అండ్ plesiva అయితే మేము స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ఒకసారి చూడండి. సో ఇది 2 ఎకరాల 15 సెంట్ల వరకు కూడా మనకి పొలం అయితే ఉండడం జరిగింది. దానికి మేము ఛార్జింగ్ పంప్తో benevia అనేది 240 ml, దీంట్లో వచ్చేసరికి plesiva అనేది ఒక ఎకరానికి అంటే దీంట్లో 2 ఎకరాలకు గాను 250 ml, అంటే ఇది ఒక ఎకరానికి వస్తుంది, ఇది ఒక ఎకరానికి వస్తుంది. సో ఈ రెండింటిని కలిపి మేము ఈ చేనుకి మొత్తానికి మేము స్ప్రే చేయడం జరిగింది. ఎందుకు ఇలా చేశారు అని చెప్పి గతంలో కూడా మనం ఈ కాంబినేషను లాస్ట్ ఇయర్ నేను చెప్పడం జరిగింది, ఇలా చేయండి, సో బొబ్బర్ బాగా ఆగుతుంది, బెనీవియా ఒక్కటే కొడితే మీకు బొబ్బర్ అనేది అధికమవుతుంది, సో తెల్లదోమని కంట్రోల్ చేయలేక బొబ్బర వస్తుంది, కింద ముడత అధికంగా వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో benevia అనేది సైనాంత్రప్రోలో ఉంటుంది, సో ప్లెసివాలో తక్కువ పర్సెంటేజ్లో సైనాంత్రప్రోల్ ఉంటుంది. సో ఇదొక ఎకరానికి ఇదొక ఎకరానికి అంటే సైనాంత్రప్రోల్ ఉన్న ఎక్కువ పర్సెంటేజ్లో ఉన్న benevia ప్లెసివా 250 ml ప్లెసివా, benevia 240 ml తీసుకొని ఈ రెండింటిని 2 ఎకరాలకి స్ప్రే చేయడం జరుగుతుంది. యాక్చువల్గా అయితే ప్లెసివా 250 ml అంటే ఒక ఎకరానికి స్ప్రే చేయాలి, కానీ మనం ఎకరానికి 125 ml ప్లెసివా వేసుకున్నాం, 120 ml benevia వేసుకొని ఒక ఎకరానికి ఈ రెండింటిని కలిపి మనం స్ప్రే చేయడం వల్ల ఈ ప్లెసివాలో డైఫెత్రాన్ అనేది మనకి దాదాపు 36.4% SC రూపంలో ఉండడం వల్ల మనకి తెల్లదోమ అనేది అధికంగా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు కింద ముడత కూడా మీకు రాకుండా కంట్రోల్ అవుతుంది. సో మనకి కావాల్సిన సైనాంత్రప్రోలు benevia అనేది సరిపోను బుట్టలాగా వచ్చి మనకి దాంతోపాటు తెల్లదోమ నల్లి అటాక్ చేయకుండా ఈ ప్లెసివా కాంబినేషన్లో వెళ్తే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. సో గత సంవత్సరంలోనే మనకు ఫీడ్బ్యాక్ అయితే అందించడం జరిగింది. సో ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే benevia కొట్టాలి అనుకున్న వాళ్ళు పెగాసెస్తో కాంబినేషన్లోకి వెళ్ళొచ్చు, లేదంటే మీరు ఇలా వెళ్తే కనుక ఖర్చు కూడా తగ్గిద్ది. ఎందుకంటే ఇది 1800 రూపాయలు benevia వేసుకుంటే 1450 రూపాయల్లో మార్కెట్లో ఉంది. benevia వచ్చేసరికి మీకు 1800 రూపాయలు ఉంది. సో ఈ రెండింటిని కలపడం వల్ల ప్రైస్ కూడా దాదాపు 1500 రూపాయల నుంచి 1550 రూపాయలే ఒక ఎకరానికి పడడం జరుగుతుంది. సో దాంతోపాటు తెల్లదోమ అటాక్ అనేది ఖచ్చితంగా మనం benevia కొట్టాము, నిన్నే కదా మందు కొట్టామని చెప్పి ఇంట్లో పడుకోకుండా పడుకున్నా కానీ మనకి ఈ తెల్లదోమ అటాక్ చేస్తుంది. సో అప్పుడు మనకి ప్లెసివాలో కలిపి ఈ రెండు ప్లెసివా benevia కలిపి కొట్టినప్పుడు మీకు తెల్లదోమ అటాక్ వల్ల బొబ్బర అనేది వచ్చే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. సో దాంతోపాటు ఈ ప్లెసివా అనేది ముడతకి చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి ఏదన్నా కొద్ది గొప్ప ఒక 20 నుంచి 30% వరకు ఉన్న ముడత కూడా తిప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ benevia ప్లెసివా కాంబినేషన్లోకి అయితే మేమైతే స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఈ benevia ప్లెసివా స్ప్రే చేసేటప్పుడు కంపల్సరీ ఛార్జింగ్ పంపు కానీ లేదంటే తైవాన్ పంపు కానీ ప్రతి స్పాల్కి తక్కువ మోతాదులో వాటర్ అంటే వాటర్ అనేది భూమి మీద పడి వేస్ట్ అవ్వకుండా మీకు ప్రతి సాలుకి మొక్క మీద పడే విధంగా మీరైతే కనుక స్ప్రే చేసుకోగలిగితేనే మీకు ఇక్కడ ఎక్కువ పనితనం అనేది ఈ benevia ప్లెసివా కాంబినేషన్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే benevia సింగిల్గా వెళ్ళే ముందు ఒకవేళ benevia సింగిల్గా వెళ్ళాలంటే పెగాసస్ యాడ్ చేసుకోండి, లేదన్నా నేను ఇలా చెప్పినట్టు ఇదొక 120 ml Benevia 120 ml, Plesiva 125 ml ఒక ఎకరానికి చొప్పున ఈ రెండు మిక్స్ చేసి కనుక మీరు స్ప్రే చేసుకుంటే మళ్ళీ ఒక వారం రోజుల వరకు కూడా మనకి ఎలాంటి పెస్ట్ అటాక్ చేయకుండా మన చేను అనేది ఒక బుట్టలాగా వచ్చే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఈ బెనీవియాతో రెసిస్టెన్స్ పవర్ కూడా మనకి పెరుగుతుంది కాబట్టి సో ఈ రెండింటి కాంబినేషన్లో అయితే కనుక మనకి బెటర్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ benevia కొట్టే వాళ్ళు కంపల్సరీ కూడా మీకు ముడత అనేది తక్కువ మోతాదులో ఉన్నప్పుడు మాత్రమే ఈ benevia plesiva కాంబినేషన్లోకి వెళ్తే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ అదే టైంలో విపరీతంగా ముడత ఉన్నప్పుడు మాత్రం benevia అనేది అవాయిడ్ చేసి ముడత క్లియర్ అయిన తర్వాత మాత్రమే ఈ benevia plesiva కాంబినేషన్లోకి వెళ్తే కనుక మంచి రిజల్ట్ ఉంటుందని ప్రతి రైతు మిత్రుడు కూడా మీరు ఇలా స్ప్రేయింగ్ చేయడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే కనుక పొందడం అయితే జరుగుతుంది. సో మీ benevia కొట్టిన తర్వాత ఒక బుట్టలాగా మీకు రావడం అయితే రావాలన్నమాట. సో ఇప్పుడు ఆల్రెడీ మా తోట కూడా మీకు సాల్వ్ అయితే కనుక క్లియర్గా కనిపిస్తున్నాయి. సో చాలా క్లియర్గా మీకు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి సో మేము ఈ స్టేజ్లో తేమ మీద చల్లటి టైంలో మాత్రమే ఈ benevia plesiva అనేది కాంబినేషన్ అయితే కనుక స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది కొట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్ప్రే ఏం చేసామన్నది కూడా మీకు మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఓవరాల్గా benevia కొట్టే వాళ్ళు సింగిల్గా కొట్టడం కంటే దీంట్లో తెల్లదోమని కంట్రోల్ చేసుకునే విధంగా మనకి plesiva కాంబినేషన్లో కానీ లేదంటే పెగాసస్ కాంబినేషన్లో కానీ అలా స్ప్రే చేస్తే మీకు చాలా మంచి రిజల్ట్ అయితే కనుక ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లోకి వెళ్తే మీరు యావరేజ్ ధర కూడా ఎకరానికి ఒక 200 రూపాయల వరకు కూడా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇది the best combination అని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మా రెండో స్ప్రే అనమాట ఇది. సో మందులు స్ప్రే చేసేటప్పుడు మటుకి ఈ benevia మటుకి కంపల్సరీ కూడా భూమి మీద పడకుండా వేస్ట్ అవ్వకుండా మందు అనేది కంప్లీట్గా మనకి ఆకుల మీద పడేటట్టు మాత్రమే స్ప్రే చేసుకోండి. కారాల్సిన అవసరం లేదు ఆకుల మీద నుంచి. జస్ట్ అలా సింపుల్గా పడుకుంటూ వెళ్తూ ఒక ప్రతి సాలుకి తిరగాల్సిన అవసరం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదైతే కనుక ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి. Thank you అండి. Bye bye, love you all.